కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట పట్టణంలో సంజీవని మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ముందు వివాదం తలెత్తింది. గత 20 సంవత్సరాలుగా దుర్గా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను నడిపిస్తున్న పడాల కిరణ్ గురువారం కుటుంబ సభ్యులతో కలిసి హాస్పిటల్ ముందు ధర్నాకు దిగారు. డాక్టర్ సురేష్, ఉడుగుల సురేష్, కిషోర్ కుమార్, కామ్శెట్టి ఈ ముగ్గురు డాక్టర్లు నాతో కలిసి హాస్పిటల్ నడపాలని చెప్పారని, 30% వాటా వారికి, 10% నాకు ఇస్తామని హామీ ఇచ్చారని కిరణ్ తెలిపారు. హాస్పిటల్ ప్రారంభ సమయంలో నమ్మకంతో హాస్పిటల్ ఫర్నిచర్ మొత్తం సంజీవని హాస్పిటల్కి ఇచ్చేశానని, కానీ తర్వాత నన్ను పూర్తిగా పక్కన పెట్టారని కిరణ్ ఆవేదన వ్యక్తం చేశారు. గత 3 సంవత్సరాలుగా నా వాటా కానీ, నా ఫర్నిచర్ విలువ కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడినా వినలేదు. ఇవ్వమని అడిగితే చంపేస్తామని బెదిరిస్తున్నారు అని కిరణ్ ఆరోపించారు. మొత్తం 50 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టానని చెప్పిన కిరణ్ తనకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం కిరణ్ కుటుంబ సభ్యులతో కలిసి హాస్పిటల్ ముందు ధర్నా కొనసాగుతోంది.
దుర్గా హాస్పిటల్ ఎక్కడ ఎల్ఐసి బిల్డింగ్ పక్కన ఉండేదండి. మా దాంట్లో భూషణ్ సురేష్ అనే డాక్టర్ మా దగ్గర పనిచేసిండు. 5 సంవత్సరాలు పనిచేసిండు. ఆయన అగ్రిమెంట్ ముగిసే సమయంలో నా భర్తకి ఈ ముగ్గురు డాక్టర్లు మాయమాటలు చెప్పి నా భర్తని పార్ట్నర్షిప్ నీకు 10% పార్ట్నర్షిప్ ఇస్తాము, మేనేజ్మెంట్ అంతా నువ్వే చూసుకోవాలి అని నా భర్తకు మాయమాటలు చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి అక్కడి నుంచి వెళ్ళి మొత్తం ఏమి ఉండనీయకుండా హాస్పిటల్ సెటప్ అంతా తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి నా భర్తని హాస్పిటల్ ఓపెనింగ్ అయిన తర్వాత ఒక నెల రోజుల నుంచి నా భర్తను టార్చర్ చేసడం స్టార్ట్ చేసిండు. అగ్రిమెంట్ ఇవ్వమనంటే అయిపోయింది, హాస్పిటల్ ఓపెన్ అయిన తర్వాత ఇస్తాము అగ్రిమెంట్ అని అన్నారు. అగ్రిమెంట్ నెల రోజులు అయిపోయిన తర్వాత కూడా అగ్రిమెంట్ ఇవ్వమంటే ఇస్తాము, రాసుకుందాము, అది ఇది అని చెప్పి మాయమాటలు చెప్పి నమ్మించిండు. నెల రోజుల నుంచి నా భర్తను టార్చర్ చేసి స్టార్ట్ చేసిండు. అయినా కూడా సరే అని మేము ఓపిక పట్టుకుంటూ వచ్చినాము. ఎందుకు అని అంటే అక్కడ నుంచి వచ్చినాం కదా, ఎందుకు ఇప్పుడే ఇంత తొందరపడొద్దు, ఆలోచిస్తాము, చూద్దాము చూద్దామని 21 నెలలు ఓపిక పట్టినాము. 21 నెలలు కూడా నా భర్తను బాగా టార్చర్ చేసిండు. ప్రతి ఒక్క విషయంకి నా భర్త ఎంత కష్టపడ్డాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ హాస్పిటల్ కలర్లు వేయడము, నా కిటికీలకు కలర్లు వేయడము, పుట్టిలు వేయించడము, ప్రతి ఒక్కటి హాస్పిటల్ గోడలకి వాటర్ కొట్టడము, ప్రతి ఒక్కటి నా భర్త చేసిండు. అయినా కూడా నా భర్తను టార్చర్ చేసి హాస్పిటల్ నుంచి వెళ్ళి పంపించేసిండు వాళ్ళు. పంపించి ఇప్పుడు మాకు మా పార్ట్నర్షిప్ ఏంటిది, మాకు 10% పార్ట్నర్షిప్ డబ్బులు ఇవ్వమన్నా కూడా ఇప్పటి వరకు అకౌంట్స్ చూపించట్లేదు. అకౌంట్స్ చూపియండి, మాకు ఎంత వస్తుందో దాని మాకు వచ్చేది న్యాయం ప్రకారం ఇవ్వండి అని అన్నా కూడా ఇవ్వట్లేదు. 14 నెలల నుంచి వెళ్ళి ఓపిక పట్టి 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 పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళినాము, అందరి దగ్గరికి వెళ్ళినాము, ఎవరి దగ్గర మాకు న్యాయం జరగలేదు. కాబట్టి ఈరోజు సామరస్యంగానే మేము వచ్చి ఇక్కడ కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నాం. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఒకవేళ న్యాయం జరగకుండా మాత్రం నేను ఇక్కడనే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతా.
వాళ్ళ పేర్లు రాసి మొత్తం రాసి సూసైడ్
అందరి పేర్లు నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతా.
సామాన్ తీసుకొని పోయినా నీ సామాను తీసుకెళ్ళి.
డాక్టర్ మోషం సురేష్, ప్రణీత, డాక్టర్ ఉడుగుల సురేష్, ఉడుగుల అనిత, కిషోర్ వాళ్ళ మిస్సెస్ వద్దు. భయభ్రాంతులకు గురి చేసి నన్ను. నేను ఎవరిని మాత్రం నేను, నా పేరు కిరణ్ గౌడ్, దుర్గా హాస్పిటల్ మేనేజ్మెంట్.